నమస్తే, welcome to A1TV Telugu News. Update చూద్దాం. మాడుగుల నియోజకవర్గం దేవరాపల్లి మండలం ఏ.కొత్తపల్లి గ్రామంలో మండల పరిషత్ అధ్యక్షులు చింతల బుల్లిలక్ష్మి, గ్రామాల సర్పంచ్ చింతల సత్య వెంకటరమణ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అన్యాయంగా 17 మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించాలనే నిర్ణయాన్ని అడ్డుకునేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో కోటి సంతకాలు సేకరణ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైఎస్ పార్టీ వ్యవహారాల సలహా సంఘం సభ్యులు బూడి ముత్యాల నాయుడు హాజరై ప్రజలతో రచ్చబండ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవరాపల్లి మండల జెడ్పీటీసీ శ్రీ కర్రి సత్యం, దేవరాపల్లి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ బూరె బాబురావు తదితరులు పాల్గొన్నారు.
అలాగే.